సో మనకి గతంలో చూసుకుంటే జగన్ గారు ఉన్నప్పుడు 30,000 అమ్మాయిలు మిస్సింగ్ అని చెప్పి చాలా ఆతృతగా ఊగిపోయారు పవన్ కళ్యాణ్ గారు. అధికారంలోకి వచ్చినాక కొంచెం చాలా సైలెంట్ అయిపోయారు, చాలా విమర్శలు ఎదుర్కొంటున్నారు. ఎట్లా చూడొచ్చు?
ఆయన వేషాలు, ఆయన ప్రవర్తన, ఆయన తీరు, ఆయన జుట్లు, ఆయన బొట్లు, ఆయన కాషాయం, ఇవన్నీ మనం చూసినప్పుడు ఏమనిపిస్తుందంటే హీఈస్ యాక్టర్, పర్ఫెక్ట్ యాక్టర్. ఆయన బజార్లో అదే యాక్షన్ చేస్తాడు, రాజకీయాల్లో అదే యాక్షన్ చేస్తాడు, సినిమాల్లో అదే యాక్షన్ చేస్తాడు. కాబట్టి వీటన్నిటిని బట్టి ఆయన ఒక యాక్టర్ అని మాత్రం గుర్తించవచ్చు. అంతేగాని హీఈస్ not politician. ఆయన డేట్స్ కోసం రెమ్యునేషన్ తీసుకొని అవసరమైన వారికి డేట్లు ఇవ్వడం ఒక యాక్టర్గా ఆయనకు అలవాటు. అట్లానే కూటమి ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారికి ఎప్పుడు అవసరమైతే, ఎప్పుడు ఆపద సమయం వస్తే, ఎప్పుడు ఆయన క్యారెక్టర్ అవసరమైతే ఆ క్యారెక్టర్కి డేట్లు ఇవ్వడం అనేది ఆయన అవసరం, ఆయన పెట్టుకున్న విధి విధానం. కాబట్టి ఆయన కేవలం చంద్రబాబు నాయుడు గారి కోసమే పనిచేస్తారు, కేవలం చంద్రబాబు నాయుడు గారి డైరెక్షన్లోనే పనిచేస్తారు, కేవలం చంద్రబాబు నాయుడు గారి ప్రొడక్షన్లోనే పనిచేస్తారు, కేవలం చంద్రబాబు నాయుడు గారి సంస్థల్లోనే పనిచేస్తారు.